ఇంకా మరిన్ని వాస్తవాలు ఇది చూడాలి మీరు. ఇది ట్యాక్స్ ఇన్వాయిస్ అండి, ఏఆర్ డైరీ వాళ్ళ ట్యాక్స్ ఇన్వాయిస్. ఏఆర్ డైరీ వాళ్ళు మొత్తం ఎనిమిది ట్యాంకర్లు సరఫరా చేశారు. మొదటి నాలుగు ట్యాంకర్లు వాడటం జరిగింది. Second four tanker second batch quality మీద కంప్లైంట్స్ రావడంతో అది మన ల్యాబ్కి పంపించాం, అంతా తెలుసు. ఇది చూడండి, ఇదొక మీరందరూ ఆశ్చర్యపోయేటటువంటి విషయం. ఇక్కడ డేట్ గమనించాలి మీరందరూ. ఈ డేట్ చూసారా? జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున బిల్ అయిందండి. ఇది ఏఆర్ ఫుడ్స్ వాళ్ళ బిల్. ఇది జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మొదటి ట్యాంకర్ బయలుదేరింది బిల్ అయ్యి. చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ డాక్యుమెంట్ చూడండి మీరు. ఈ నెక్స్ట్ డాక్యుమెంట్ చూస్తే కనుక ఇదిగోండి, జూన్ నాలుగున బయలుదేరింది కదండి ట్యాంకు. తిరుమల కొండపైకి ఎప్పుడు చేరుకుంది? పన్నెండు ఆరు రెండు వేల ఇరవై. స్టాంపు ఇన్ గేట్ దగ్గర స్టాంపు, స్టోర్ దగ్గర రిసీవ్ చేసుకున్నది పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. జూన్ నాలుగున ఎక్కడ బయలుదేరిందండి? దిండిగల్లో, తమిళనాడులో ఉన్నటువంటి దిండిగల్లో. దిండిగల్ నుంచి తిరుమలకి ఎంత దూరం? ఐదు వందల కిలోమీటర్లు. ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని అంటండి మన ఏఆర్ ఫుడ్స్ లారీ, డైరీ డైరీకి చెందినటువంటి లారీ ఐదు వందల కిలోమీటర్లు కవర్ చేయడానికి ఎనిమిది రోజులు పట్టిందంట. ఎనిమిది రోజులండి. ఐదు వందల కిలోమీటర్లు అంటే ఉదాహరణకి విజయవాడ నుంచి శ్రీకాకుళం, విజయవాడ నుంచి శ్రీకాకుళం వెళ్ళాలంటే ఎనిమిది రోజులు పట్టుద్దా ఒక లారీకి? మహా అయితే ఒక రోజు, లేదంటే రెండు రోజులు, ఏదైనా మధ్యలో బ్రేక్ తీసుకుంటే మ్యాక్సిమం రెండు రోజుల్లో తిరుమల చేరుకోవాల్సిన లారీ ఎనిమిది రోజులు ఎక్కడెక్కడ తిరిగింది సార్? ఎక్కడెక్కడ తిరిగిందండి బండి? ఎనిమిది రోజులు పట్టుద్దా? ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయడానికి ఎనిమిది రోజులు పడుతుందా? అంటే ఏఆర్ ఫుడ్స్ నుంచి బయలుదేరినటువంటి లారీ ఇంచుమించు ఖాళీయే, ఊరికి అక్కడ బిల్ చేయటం, ఖాళీ లారీని దోలటం, ఎందుకంటే వాళ్ళ కెపాసిటీ లేదు కదా. ఇందాకే ప్రూవ్ చేసాం, వాళ్ళకి అసలు పదహారు టన్నుల లారీని నింపే కెపాసిటీయే లేదు. అందుకని ఊరికనే బిల్ చేసి ఆ లారీ ఈ కల్తీ చేసే గోడౌన్లన్నీ తిరిగింది అది. అంతే కదా. ఎనిమిది రోజులు ఎక్కడ తిరుగుతుంది సార్? తొమ్మిది రోజులు ఎక్కడ తిరుగుతుంది బండి? తిరగాల్సిన అవసరం ఏంటి? ఏఆర్ ఫుడ్స్ పేరుతో బిల్లులు తయారు చేసి మీకు కావాల్సిన చోటల్లా తిప్పి బండిని తొమ్మిదో రోజు కొండపైకి తీసుకొస్తారా? దేనికి సార్? దేనికి తిరిగింది బండి? ఎనిమిది తొమ్మిది రోజులు ఎక్కడెక్కడ తిరిగింది బండి? అదే కదా ఇవాళ అందుకనే మేము సిట్టేశాం. ఇవాళ న్యాయస్థానం కూడా ఒక డైరెక్షన్ ఇస్తుంది, వదిలిపెట్టేదే లేదు. ఈ బండిని ఎక్కడెక్కడ దింపి తిప్పారో, ఎక్కడెక్కడ ఏమేం కొవ్వు కలిపారో, ఏ గోడంలో దాచిపెట్టిన కొవ్వు ఎక్కడెక్కడ కలిపారో, ఆ కొవ్వుని నింపి గుడి దగ్గరికి కొండపై తీసుకురావడానికి ఎనిమిది రోజులు టైం కావాలి మీకు.
ఒక ట్యాంకర్ కాదండి, అన్ని ట్యాంకర్లు కూడా. ఏ ట్యాంకర్ అయినా చూడండి మీరు, మీకు ప్రతిదీ కూడా ప్రతిదీ డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ చూపిస్తున్నాయి వాళ్ళు మీకు. ఎందుకంటే ఈ పాపాత్ములు చేసినటువంటి పాపం ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి. ఇది చూడండి, ఇది బిల్ డేట్ ఎంత అండి? జూన్ పదకొండు. Second tanker, tanker number T N zero two B A nine four five nine, June పదకొండున AR foods నుంచి బయలుదేరినట్టు బిల్ చేశారండి. ఈ బండి ఎప్పుడు చేరుకుందో తెలుసా కొండ మీదకి? అది కూడా చూపిస్తా ఇప్పుడు. ఇదిగోండి, ఎప్పుడండి డేటు? ఇరవయో తారీఖున ఇన్గేట్లోకి వచ్చింది, ఇరవై నాలుగున స్టోర్ దగ్గరికి వచ్చింది. అంటే పదకొండో తేదీన దిండిగల్లో బయలుదేరిన బండి తిరుమల కొండ మీదకి ఇరవయో తారీ ఇరవయో తేదీ చేరుకుందండి. తొమ్మిది రోజులు మళ్ళీ రౌండ్ వేశారు. వీళ్ళకి కావాల్సిన కల్తీ అంతా నింపు నింపుకోవడానికి మళ్ళీ తొమ్మిది రోజులు. అంటే ఏమన్నా ఎడ్ల బండి అనుకున్నారా ఏంటండి? ఎడ్ల బండి మీద తీసుకొస్తా ఉన్నారు మీరు. ఐదు వందల కిలోమీటర్ల దూరానికి తొమ్మిది రోజులు. ఇది సెకండ్ ట్యాంకర్కి తొమ్మిది రోజులు. అదేవిధంగా ఇదిగోండి మూడో tanker A P twenty six T C four double seven nine పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున బయలుదేరింది ఏఆర్ ఫుడ్స్లో డైరీలో. అది ఎప్పుడు చేరుకుందండి? ఇరవై ఐదో తేదీ చేరుకుంది, ఇరవై ఐదు జూన్. మళ్ళీ వారం రోజులు పట్టింది. అదేవిధంగా ఇదిగోండి నాలుగో ట్యాంకర్ జూన్ ఇరవై ఏడున బయలుదేరింది, T N zero two B A nine five four nine June ఇరవై ఏడున బయలుదేరింది దిండిగల్లో. ఎప్పుడు చేరుకుంది? జూన్ ఇరవై ఏడున బయలుదేరిన బండి జూలై నాలుగో తేదీన చేరుకుంది. ఇన్ ఇన్గేట్ టైము స్టోర్కి పన్నెండు వచ్చింది. అంటే ఇట్లా ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయటం కోసం ప్రతి ట్యాంకరు ఎందుకు తొమ్మిది రోజులు, పది రోజులు, వారం రోజులు దేనికి తీసుకుంటా ఉంది? మీరు దాన్ని కల్తీ చేయటానికి కాకపోతే ఆ బండిని ఎక్కడెక్కడ తిప్పారు? ఇవాళ సూటిగా మేము డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్తో మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇవి కూడా ట్వీట్ చేయండి, ఇవి కూడా ట్వీట్ చేయండి సార్. ఇట్లా మేము ఏరుకోరి ఏరికోరి తెచ్చుకున్నటువంటి ఏఆర్ డైరీ ఒక్కొక్క బండి ఐదు వందల కిలోమీటర్లు కవర్ చేయడానికి జెట్ స్పీడ్లో తొమ్మిది రోజులు పట్టింది, పది రోజులు పట్టిందని ట్వీట్ చేయండి సార్.